Charitha Reddy గారు.
అధ్యక్ష, మహిళా సాధికారతపై స్వల్ప వ్యవధి చర్చ కోసం అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. మహిళలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారు అని అంటారు అధ్యక్ష. ఇది అక్షర సత్యం అధ్యక్ష. ఈనాడు మహిళలు ప్రవేశించని రంగం అంటూ ఏదీ లేదు అధ్యక్ష. అన్ని రంగాల్లో మహిళలు ఉన్నారు అధ్యక్ష. ఈరోజు ప్రభుత్వం కూడా ఎన్నో పథకాలు మహిళల కోసం తీసుకొని వస్తూ ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, గతంలో మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒంటరి మహిళ కింద పెన్షన్స్ ఇచ్చేవాళ్ళు అధ్యక్ష. గత ప్రభుత్వం ఉన్నప్పుడు అది ఇవ్వకపోవడం వల్ల చాలామంది ఒంటరి మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు అధ్యక్ష. అంతేకాకుండా మన ప్రభుత్వం అధ్యక్ష దీపం పథకం తీసుకొని వచ్చింది అధ్యక్ష. ప్రతి మహిళ కట్టెల పొయ్యి మీద వంట చేస్తే ఆ పొగంతా గొంతులోకి పోయి ఊపిరితిత్తులు పాడవుతాయి కాబట్టి గ్యాస్ పొయ్యిలు సిలిండర్లు ఇవ్వాలన్న మంచి ఉద్దేశంతోనే ChandrababuNaidu గారు ఆ రోజు గ్యాస్ సిలిండర్లను తీసుకొని రావడం జరిగింది అధ్యక్ష. కానీ మళ్ళీ గ్యాస్ సిలిండర్ రేటు పెరగడంతో ఆ సిలిండర్లన్నీ పొయ్యిలన్నీ అటకెక్కాయి అధ్యక్ష. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు దీపం 2 పథకం తీసుకొని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చేలాగా ఈ పథకం కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, పిల్లలు బాగా చదువుకోవాలి అనే ఉద్దేశంతో కూడా పథకాలు తీసుకొని వచ్చి పిల్లలకు సైకిల్ ఇచ్చే కార్యక్రమాలు ఇవన్నీ చేయడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వము ఉన్న పథకాలన్నింటినీ రద్దు చేసింది అధ్యక్ష. ముఖ్యంగా అంగన్వాడీలకు అధ్యక్ష, అంగన్వాడీలో వర్కర్లకు ఆయాలకు మనమే 6,300 రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం పెంచింది కేవలం 1000 రూపాయలు మాత్రమే. కానీ మన ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళకి గ్రాడ్యుటీ వర్కర్లకైతేనేమి ఆయాలకైతేనే ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఆశా వర్కర్లకు కూడా గ్రాడ్యుటీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇంకా అన్ని ఎన్నో పథకాలు ఎన్ని చేసినప్పటికీ కూడా అధ్యక్ష, ఇంకా మహిళలు ముందుకు వస్తూ ఉన్నారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు కూడా అధ్యక్ష, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళల కోసం ఎన్నో పథకాలు తీసుకొని వచ్చారు అధ్యక్ష. 35 సంవత్సరాలు దాటిన తర్వాత మహిళలకి చాలామందికి క్యాన్సర్ వస్తూ ఉంది అధ్యక్ష. హెల్త్ చెకప్లు ఉచితంగా ఏర్పాటు చేయాలని కూడా ఒకటి ఆచరణలో ఉంది అధ్యక్ష. చాలా సంతోషము. అంతేకాక అధ్యక్ష, మొట్టమొదటి మహిళలు చదువుకోవాలని మహాత్మా జ్యోతిరావు పూలే గారే తన భార్యని సావిత్రిబాయి పూలేను మొట్టమొదట స్కూల్కు పంపించి ఆమెతో చదువు చెప్పించి మన దేశంలోనే మొట్టమొదటిసారిగా విద్యను బాలికలకు అందజేయాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఆయననే మొదలు పెట్టడం జరిగింది అధ్యక్ష. అప్పటి నుంచి ఈ రోజు వరకు అన్ని రంగాల్లో మహిళలు ఉన్నారు అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ముఖ్యంగా కొన్ని ప్రదేశాల్లో మహిళలపైన ఎన్నో వేధింపులు అయితే ఉన్నాయి అధ్యక్ష. దానికోసం మన ప్రభుత్వము ఇప్పుడు కొత్తగా శక్తి యాప్ను కూడా తీసుకొని రావడం చాలా సంతోషించదగ్గ విషయం అధ్యక్ష. చాలా ముందు ముందు కూడా దానివల్ల ఎంతో ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈ కళాశాలలో కూడా అధ్యక్ష ఆత్మరక్షణ కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది అధ్యక్ష. బాల్య వివాహాలు నిరోధించాలి అధ్యక్ష. చాలా చోట ఇంకా కొన్ని స్లమ్ ఏరియాలలో, కొన్ని గిరిజన ప్రాంతాల్లో, కొన్ని ఎస్టీ ఏరియాలలో కొంత ఇంకా ఈ బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ బాల్య వివాహాలను నిరోధించాలనే దాని ఉద్దేశంతో తప్పనిసరిగా వివాహ నమోదు కార్యక్రమాన్ని కూడా తీసుకొని రావడము. అంతేకాకుండా అధ్యక్ష, మహిళల కోసము ఏదన్నా నేరాలు జరిగితే ర్యాపిడ్ ఇది కూడా తీసుకొని వస్తూ ఉన్నారు అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, ఇప్పుడు కొన్ని ఏరియాలలో రైల్వే స్టేషన్లో అయితేనేమి, టెంపుల్స్లో అయితేనేమి, బస్ స్టేషన్లో అయితేనేమి తల్లులు ఫీడింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేస్తూ ఉంది అధ్యక్ష. చాలా సంతోషం. మన ప్రభుత్వం 304 కేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఉంది అధ్యక్ష. అంతేకాకుండా ఇప్పుడు మహిళల కోసం కూడా అధ్యక్ష కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చి ప్రతి ఒక్క నియోజకవర్గానికి 500 కుట్టు మిషన్లు ఇచ్చేలాగున ఉచితంగా శిక్షణ ఇవ్వడము, దాంతోపాటు మిషన్లు కూడా అందజేయడం చాలా సంతోషించదగ్గ విషయం అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు మహిళలు కూడా బాగా, అందరు అమ్మాయిలు బాగా చదువుకుంటున్నారు. వాళ్ళకు కూడా స్కిల్ డెవలప్మెంట్ ఏదన్నా ఏర్పాటు చేసి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా రావడానికి కూడా మన ప్రభుత్వం కట్టుబడి ఉంది అధ్యక్ష. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. మహిళలు కూడా అమ్మాయిలు బాగా చదువుకుంటున్నారు. వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో ఇంకా ఎక్కువ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అధ్యక్ష.